జనవరి ఐదవ తారీఖున పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బేగం పుట్టినరోజు. ఆవిడకైతే జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశాడు పుట్టినరోజు శుభాకాంక్షలు అంటే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గత సంవత్సరంన్నరగా రాజకీయాలు ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నాయి ఆయనకి. బహుశా ఆంధ్రప్రదేశ్లో సరైనటువంటి ప్రతిపక్షంగా లేదు వైసీపీ. పైగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండడం లేదు, మొత్తం బెంగళూరులోనే ఉంటున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సెంట్రల్ రాజకీయాలు అంటే ఈ కేంద్ర రాజకీయాలు ఏవైతే ఉన్నాయో వీటి గురించి ఇప్పుడు అవగాహన వస్తుంది. ఇప్పుడిప్పుడే దేశంలో జరుగుతున్నటువంటి రాజకీయాలే రేపు కీలకం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేక కేసుల్లో కూరుకుపోయి ఉన్నాడు. బీజేపీకి చాలా దగ్గర అయ్యాడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. కానీ ఆయనకి అనుకూలంగా బీజేపీ ప్రభుత్వం ఉన్న కేసుల విషయంలో మాత్రం పూర్తిగా నయం అవ్వలేదు. మరో పది పదిహేను సంవత్సరాలు ఉంటే గానీ ఆ కేసులన్నీ కూడా మాఫీ కావు. కానీ ఐదు సంవత్సరాలకే ఆయన పదవి దిగిపోయాయి. మరొక వైపు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి టీడీపీ, జనసేన ఇద్దరు కూడా దగ్గరయ్యారు. జగన్ శత్రువులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బాగా దగ్గరయ్యారు. పైగా ఇప్పుడు బీజేపీ నడుస్తున్నది కూడా ఈ టీడీపీ ఎంపీలతోనే. అలాగని తెలుగుదేశం బెదిరించలేదు, కానీ కావలసినటువంటి అన్ని పథకాలని తీసుకొస్తుంది, అన్ని దానికి సంబంధించినటువంటి ఇన్కమ్ మొత్తం తీసుకొచ్చి ఇక్కడ ప్రాజెక్టులు అయితే పూర్తి చేయగలుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో రేపు కేంద్రంలో ఎవరు వచ్చినా సరే, బీజేపీ కేంద్రంలో ఉన్నా లేదా కాంగ్రెస్ ఉన్నా, అంటే కాంగ్రెస్ రాదు రాకూడదు కానీ చెబుతున్నాను, ఒకవేళ వస్తే లాబీయింగ్ చేయడానికి అటు మమతా బేగం కావాలి, ఇటు స్టాలిన్ కూడా కావాలి. ఎందుకంటే ఇప్పుడు స్టాలిన్కి జగన్కి మంచి సంబంధాలు ఉన్నాయి. అలాగే మమతా బేగంతో కూడా కొంచెం మంచి సంబంధాలు నిలిపితే ఒకవేళ ఏదైనా సమస్య వస్తే కాంగ్రెస్తో కూడా ఆయన లాబీయింగ్ చేయాలి. అయితే కాంగ్రెస్తో ఇప్పటికీ శత్రుత్వం అలాగే ఉంది, కాంగ్రెస్ తోటి ఉంది, అలాగే సోనియాతో కూడా వ్యక్తిగతంగా అదే విధంగా దూరంగా ఉన్నాడు. కానీ రేపు రాజకీయాలు ఏమైనా జరగచ్చు. అందుకే ఇప్పటి నుంచే అందరినీ కాకా పడుతున్నాడు జగన్. రాజకీయాలు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నాయి. మన ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఇక ఇరవై ముప్పై సంవత్సరాలు ఈ విధంగా ఉంటుంది, ప్రజలకి నేను ఎప్పటికప్పుడు పథకాలు ఇచ్చేస్తా ఉంటాను, ఫ్రీగా డబ్బులు ఇచ్చేస్తా ఉంటాను, వాళ్ళు ఓట్లు వేసేస్తూ ఉంటారు అనే ఒక భ్రమలో ఉన్నాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగు మొత్తం ఆయనకి నిజమేంటో చూపించేసింది. మొత్తం అసలు పరిస్థితి ఎంత దారుణంగా తీసుకొచ్చిందంటే రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి ప్రతిపక్షం కూడా రాలేదు, ప్రతిపక్షానికి కూడా సరిపోనన్ని సీట్లు పదకొండు సీట్లకి పడిపోయాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒకవైపు ఇక్కడ రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. ఏ కేంద్ర ప్రభుత్వం ఆయనకు సపోర్టుగా ఉందో అదే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ శత్రువులతో జతకట్టింది. ఇలాంటి పరిస్థితుల్లో రేపు ఒకవేళ కాంగ్రెస్ కనుక ఏదైనా చక్రం తిప్పే రోజులు వస్తే మరి దాంతో కూడా లాబియింగ్ చేయాలి కాబట్టి ఇలాంటి స్ట్రాటజీ ఉపయోగిస్తున్నాడు. అది ఆయనకి ఎవరైనా సలహా ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే ఆయనే అనుభవపూర్వకంగా తెలుసుకుని ఉండొచ్చు.